హాయ్ అండి, నా పేరు వెంకట్. నేను జెన్యూన్ రివ్యూ తీసుకోవడానికి ఇక్కడికి కొండాపూర్లోని అపార్ట్మెంట్స్కి వచ్చిన్నాము. సో అది ఏ విధంగా కస్టమర్ రివ్యూ ఇస్తాడు, ఏ విధంగా యూనిట్ అనేది ప్రాసెస్ అవుతుందో దాని గురించి చూద్దాం రండి. హలో సార్, నా పేరు వెంకట్, Aquadrop నుంచి.
హలో అండి, Krishnamohan Reddy నా పేరు.
సో మీరు ప్రోడక్ట్ పెట్టేసుకుని ఎన్ని రోజులు అయిపోతుంది సార్ దగ్గర దగ్గర?
More than 45 days అవుతుందండి.
ఓకే, ఇప్పుడు సర్వీస్ చేస్తున్నారు ఏమన్నా రీసెంట్గా ఏమన్నా?
మొన్న ఒక ఫస్ట్ సర్వీస్ చేసామండి. ఆల్మోస్ట్ ఒక 1.5 to 2 kgs వరకు waste, what we call salt other material అవన్నీ కూడా వచ్చినాయి.
okay, అవునా సార్? ఓకే,
సో బాగా అనిపించింది. సర్వీస్ టీమ్ కూడా వచ్చి చేసారు అంతా.
ఓకే, ఎన్ని డేస్ అయింది సార్ సర్వీస్ చేసి రీసెంట్గా?
12 డేస్ అవుతుంది.
12 డేస్ అంతే. ఓకే, ఈ 12 అంటే మీరు ఇప్పుడు 45 డేస్ దగ్గర దగ్గర వాడుతున్నారు కదా, 45 డేస్లో ఏమైనా రిజల్ట్ ఏమైనా అనిపించిందా?
యా, డెఫినెట్గా అండి, రిజల్ట్ బాగా కనిపించింది మాకు.
ఓకే,
సో మేము ఇనిషియల్గా ఈ kind of products, different products కోసం చూసాము. ఎందుకంటే మాకు ఏదైతే వాటర్ది ఇక్కడ ప్రాబ్లం ఉందో, గ్రౌండ్ వాటర్ నుంచి
అవును sir.
Salt and different materials ఏదైతే వస్తాయో, కాల్షియం అవన్నీ ఒక రాళ్ళలాగా ఫామ్ అయిపోయి మాకు పైపుల్లో అట్లా జంక్ కింద పట్టేయడం మొదలెట్టింది.
Okay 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 okay
and different residents మా అపార్ట్మెంట్లో వాళ్ళు కానీ బయట వాళ్ళు చెప్పడం, దానివలన హెయిర్ లాస్ ప్రాబ్లం అవుతుంది లేదా హెల్త్ ఇష్యూస్ వస్తాయి అలా అని చెప్పేసి.
okay okay
so drinking water వరకు మేము ఏదో ప్రతి ఒక్క కిచెన్లో ఫిల్టర్స్ కింద పెట్టుకునేవాళ్ళం. బట్ స్నానానికి కానీ బట్టలు ఉతకడానికి, వెసల్స్ క్లీనింగ్కి సఫిషియెంట్గా మంచిగా అనిపించేది కాదు water.
okay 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 okay
Almost last 10 years నుంచి మేము సఫర్ అవుతూనే ఉన్నాం.
okay okay
so different products ఏదైతే నేను చెప్పానో చూస్తే అన్నింటిలోని కొద్దిగా కాస్ట్ మెయింటెనెన్స్ బాగా ఎక్కువగా అనిపించింది.
okay okay maintenance.
product cost ఎక్కువ, దాని తర్వాత మెయింటెనెన్స్ కూడా. అంటే ఇప్పుడు రెగ్యులర్గా చూస్తే వేరే వాటిలో ఏదో సాల్ట్ వేసి క్లీనింగ్ కోసం అది పెట్టాలి అంటారు.
Okay, అవును అవునవును సార్,
నెల నెల అది చెకింగ్ చేస్తుంటే అదే ఒక 5,000 ఖర్చు కనబడుతుంది.
అవును సార్. 5,000 అంటే మనకు సంవత్సరానికి దగ్గర దగ్గర 60,000 రూపాయలు ఖర్చు అవుతుంది.
అండ్ 60,000 అవుతుంది ఖర్చు అవుతుంది. ఆ ఖర్చుని అధిగమించేలాగా మళ్ళీ మనకు వాటర్ ప్యూరిఫైగా ఉండాలి అన్న ఉద్దేశంతో చెక్ చేస్తుంటే మాకు మీ కంపెనీ Aquadrop తెలిసిందండి.
ఓకే Okay.
And we are satisfied with that.
so అంటే ఇన్స్టలేషన్ డెమో నుంచి ఇన్స్టలేషన్ వరకు ఇప్పటి వరకు సర్వీస్ వరకు ఫుల్ సాటిస్ఫైడ్ కదా sir?
Yes sir, team చాలా బాగా కోఆపరేట్ చేశారు.
Call.
మేము ఇనిషియల్గా కాల్ చేసిన కాడ నుంచి రెస్పాన్స్ బాగా ఇచ్చారు.
Okay ఓకే
అండ్ ఇనిషియల్ టైంలోనే వాళ్ళు వర్చువల్గా కూడా ప్రోడక్ట్ ఎలా ఉంటుంది ఏంటి అన్నది చూపించారు.
okay,
వాళ్ళు ఏదో ఇంతకుముందు యూట్యూబ్లో ఉన్నాయి అవి బైట్స్ పంపించారు మాకు.
అవునా? ఓకే ఓకే
పంపించి ప్రోడక్ట్ ఎలా ఉంటుంది ఏంటి అన్నది ఎక్స్ప్లెయిన్ చేశారు.
okay okay,
And they have given assurance like మీరు ప్రోడక్ట్ పెట్టుకుని చూడండి, మీకు 90 డేస్లో కనుక నిజంగా ప్రోడక్ట్ నచ్చకపోతే కాస్ట్ టు కాస్ట్ మేము తీసుకుని వెళ్ళిపోతామని ఒక ప్రామిస్ కూడా చేశారు.
అవునా? అవునవును అవునవును sir.
So in 45 days we are happy with this product.
Okay okay. Total అపార్ట్మెంట్స్లో ఎన్ని ఫ్లాట్స్ ఉంటాయి సార్ మన అపార్ట్మెంట్స్లో?
మా అపార్ట్మెంట్లో 20 ఫ్లాట్స్ అండి.
20 ఫ్లాట్స్.
యా, అందరు Happy sir.
ఓకే, అంతా అందరూ హ్యాపీ కదా sir max? Okay
yeah, and మెయిన్గా అదే నేను చెప్తున్నాను కదా, పైపుల్లో ఏదైతే ఆ రాళ్ళు వచ్చి జామ్ అయిపోవడం ఆ ఇష్యూ ఈ లాస్ట్ 45 డేస్లో బాగా కనిపించింది మాకు.
ఓకే ఓకే
రీసెంట్గా ఒక 2 ఫ్లాట్స్లో కొన్ని కాంపౌండ్స్ కానీ పైప్ లైన్ చేంజ్ చేశారు.
ఓకే
చేంజ్ చేసి అందులో చెక్ చేస్తే కూడా ఈ లాస్ట్ 45 డేస్లో కనీసం ఒక రాయి అనేది కూడా కనపడలేదు.
okay okay.
So that was a very good thing.
Okay sir. చూస్తున్నారు కదా సారు అంటే 45 డేస్ నుంచి వాడుతున్నారు. సో ఇప్పటి వరకు ఏదైతే సారు ఇస్తున్న కాంప్లిమెంట్ ఏదైతే ఉందో మంచిగా అనిపిస్తుంది అంటున్నారు. సో దగ్గర దగ్గర 20 ఫ్లాట్స్ దాకా ఉన్నాయి. ఈ 20 ఫ్లాట్స్ ఓనర్స్ అంతా మంచిగా అనిపిస్తున్నారు. ఏదైతే పైప్ లైన్స్లో కానీ, ఏదైతే మిషన్స్, వాషింగ్ మిషన్స్, ప్యూరిఫైర్స్, ఈ బౌల్స్లోని వీటి మీద ఏమైనా స్కేలింగ్ ఫామ్ అవుతుంది?
లేదండి ఇప్పుడు.
సో వాటి అంటే పాత్రల మీద ఏమైనా స్కేలింగ్ అది ఫామ్ అవుతుంది, అది కూడా క్లియర్ అయిపోతుంది అంటున్నారు. సో మొత్తం చూస్తే ఓవరాల్గా స్కేల్ అనేది మొత్తం 100% రిమూవ్ చేస్తుంది కదా సార్ స్కేల్.
ఎస్, 99% ఖచ్చితంగా
స్మూత్నెస్ ఏమన్నా అనిపిస్తుందా సార్ వాటర్లోని? అంటే ముంగటికి హార్డ్నెస్ చూస్తున్నారు కదా, మనం చెప్తున్న ప్రకారం మనం ఏమంటే టీడీఎస్ అనేది 5% తగ్గుతుంది అంటాం, అంటే రిజల్ట్స్ అనేది 5% అప్పుడే చూపించగలుగుతాం.
ఆ హార్డ్నెస్ తగ్గిందండి.
సో హార్డ్నెస్ అనేది 25 to 30% తగ్గుద్ది. స్కేలింగ్ ఏదైతే ఉందో సార్ చెప్పినట్టు ప్రకారం ఏదైతే స్కేలింగ్ వైట్ స్కేలింగ్ లేయర్ అనేది ఫామ్ అవుతుందో 100% స్కేలింగ్ అనేది చూపిస్తుంది. మీరు కావాలంటే ఒకసారి కావాలంటే ఇన్ కేస్ ఓకే ఎవరికైనా కావాలంటే ఇది మనం కొండాపూర్లో లొకేషన్లో ఉన్నాం, Gautami enclave colony, MVV apartment పేరు.
MVV.
సో మీరు ఎప్పుడైనా కావాలంటే ఈ నియర్ బై ఉన్నా కూడా ఎప్పుడైనా ఇన్ కేస్ కావాలంటే సార్ వాళ్ళు పర్మిషన్ ఇస్తే ఒకసారి వచ్చి కావాలన్నా కూడా చూసుకోవచ్చు. సో ఒకసారి ఓపెన్ చేద్దాం సార్. లాస్ట్ 10 డేస్ అన్నారు కదా, ఈ 12 డేస్లోనే ఎంత స్కేలింగ్ ఫామ్ అయిందేమో ఒకసారి చూద్దాం.
Yeah, please. Yeah yeah.
చూస్తున్నారు కదా, లాస్ట్ 12 డేస్ బ్యాక్ సర్వీస్ చేసినా కూడా మళ్ళీ స్కేలింగ్ అనేది ఎంత ఫామ్ అయిందో దగ్గర దగ్గరగా ఏమంటే ఈ స్కేలింగ్ అనేది ఇంతే కనబడుతుంది. మనం ఒక సంవత్సరం రోజుల పాటు ఏదైనా ప్రోడక్ట్ యూజ్ చేయకపోతే ఎంత ఈ స్కేలింగ్ అంతా ఎక్కడ జామ్ అవుతుందంటే ఈ పైప్లలో జామ్ అయిపోతుంది. సో ఒకసారి సర్వీస్ కవర్ తీసేసి చూస్తున్నారు కదా, సర్వీసెస్ కూడా సర్వీస్ చేయడం కూడా చాలా ఈజీ. జస్ట్ పైన ఒకటి కింద ఒకటి తీసి క్లాంప్స్ ఓపెన్ చేయడం. జస్ట్ ఆ విధంగా ఏమంటే జస్ట్ పుష్ చేయడం అంతే. ఏదైతే స్కేలింగ్ ఉందో మొత్తం అంతా కింద పడిపోతుంది అనమాట.
చూసినారు కదా సార్, 12 డేస్ ముందు సర్వీస్ చేసిన అప్పుడు 2 కిలోస్ వచ్చినాయి అన్నారు.
ఎస్, అవును,
ఇప్పుడు దగ్గర దగ్గర మళ్ళీ హార్డ్లీ 1 కిలోమీటర్ 1 కిలో దాకా వచ్చింది.
అవునండి.
సో ఇది ఈ 45 డేస్లోని మేజర్గా ఏం డిఫరెన్స్ అనేది అబ్జర్వ్ చేస్తున్నారు?
యా, మేము మెయిన్గా డ్రింకింగ్ వాటర్లో అబ్జర్వ్ చేసామండి.
Okay sir.
అంటే ఆర్ఓ ఫిల్టర్ ఉండేది మా దగ్గర.
ఓకే
అది ఇంతకుముందు 8 లీటర్స్ కెపాసిటీ మాకు.
okay
8 లీటర్స్కి దగ్గర దగ్గర 16 లీటర్స్ ఆఫ్ వాటర్ వేస్ట్గా పోయేది.
ఓకే ఓకే
అండ్ ఇది పెట్టిన తర్వాత మా అబ్జర్వేషన్లో 12 లీటర్స్కి వచ్చింది. అంటే ఆల్మోస్ట్ ఒక 4 to 6 litres వరకు తగ్గింది మనకి.
okay okay. అంటే వేస్టేజ్ అనేది తగ్గిందంట.
సో ఆ బెనిఫిట్, వేస్టేజ్ అనేది తగ్గింది. సో అది బెనిఫిట్.
రైట్ రైట్ sir. Okay,
దాంతోపాటు ఏదైతే కిచెన్ అండ్ అదర్ యూటిలిటీస్ దగ్గర వాడతామో ఆ పైపుల్లోంచి ఆ రాళ్ళు ఫామ్ అయిపోయి ఉండేది, అది కనపడలేదు లాస్ట్ 45 డేస్లో.
అవును sir. Okay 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 okay.
So ఆ రెండు మెయిన్ మేజర్ డిఫరెన్స్ మేము
డిషెస్ మీద ఏమైనా చూసినారు సార్? పాత్రలు తోముతారు కదా, పాత్రల మీద.
అదే ఇంతకుముందు అదే తెల్ల తెల్లగా ఫామ్ అయ్యేది చూడండి, అది బాగా తగ్గింది అసలు. అసలు అంటే కనపడలేదు చెప్పాలంటే.
Okay okay okay.
అది మేము ఇంతకుముందు మేము వాడే డిష్ వాషర్ వాటి వల్ల ప్రాబ్లం అనుకునేవాళ్ళం, కానీ ఇప్పుడు రియలైజ్ అయ్యాము ఈ వాటర్లో ప్రాబ్లమే అని చెప్పేసి.
So okay ఓకే. ఈ మెయింటెనెన్స్ సాఫ్ట్వేర్లు ఏమన్నా ట్రై చేయాలనుకున్నారా అంటే? ఎందుకంటే ఒక ఫ్లాట్ అంటే దగ్గర దగ్గర అంటే ఒకరిది ఒక ఇండివిజువల్ మైండ్ ఉంటుంది Sir, ఒకరు ఒకరు సజెస్ట్ చేస్తారనమాట.
Yes.
సో మీ ఇప్పుడు 20 ఫ్లాట్స్ అంటున్నారు, 20 ఫ్లాట్స్లోనే అంటే ఒక 10 మెంబర్స్ ఒక రకంగా అన్న 10 members, so we can go for softener or else we can go for conditioner అని అంటారు.
Yes. Yeah. Yeah.
సో ఏ వీటికి వాటి కంపారిజన్ అంటే మీరు ఏది బెస్ట్ అంటారు? సో మీరు చెప్ప.
Yeah, తప్పకుండా. అదే మేము ఇందాక చెప్పాను చూడండి, లాస్ట్ 5 ఇయర్స్ నుంచి మేము ఇలాంటి ప్యూరిఫైర్స్ కోసం చూస్తున్నాం.
ఓకే
అన్నీ కూడా సాల్ట్ బేసెస్ లేకపోతే హై మెయింటెనెన్స్ ఉన్నాయి, అయ్యే కనపడుతున్నాయి, కాస్ట్ ఎక్కువ.
ఓకే
రీసెంట్గా లాస్ట్ 6 మంత్స్ నుంచి సర్వే చెక్ చేస్తున్నట్టుకి మీ ప్రోడక్ట్ గురించి విన్నాం మేము.
ఓకే ఓకే.
సో దాంతో మేము సాటిస్ఫైడ్ అయ్యాం. ఇనిషియల్గా మాకు ఏదైతే వర్చువల్గా మీరు ఎక్స్ప్లెయిన్ చేసిన పద్ధతి అండ్ మీ కంపెనీకి రమ్మని చెప్పి విజిట్ చేయించి అక్కడ ప్రోడక్ట్ చూపించారు చూడండి, ఆ రెండు మాకు బాగా నచ్చింది.
అవును అవును
అండ్ ప్రోడక్ట్ పెట్టిన తర్వాత ఆల్మోస్ట్ 45 డేస్లో we are good satisfied residents.
అవును సార్. ఏమంటే చాలా మంది వరకు ఏం చేస్తున్నారంటే అపార్ట్మెంట్స్ వాళ్ళు వీళ్ళు ఏం చేస్తున్నారు, నాకు స్మూత్గా వచ్చేస్తుంది కన్విన్స్ చేసే వాటిల్లో ఏమైపోతుందంటే రెజిన్ అనేది యూజ్ చేసేసి దాని మెయింటెనెన్స్ ఖర్చు అనేది ఎక్కువైపోతుంది. సో ఏదైతే ప్రోడక్ట్ అనేది 5% పెడుతున్నారో అమౌంట్ అనేది, సో మెయింటెనెన్స్ ఖర్చు రాను రాను ఏమైపోతుంది అంటే దగ్గర దగ్గర 4 to 5% ఎక్కువైపోతుంది. సో దగ్గర దగ్గర ఎంతైతే ఇన్వెస్ట్ చేస్తున్నారో అంతకు మెయింటెనెన్స్ ఖర్చు అయిపోతుంది.
Obviously maintenance.
సో బర్డన్ అయిపోతుంది, వేస్ట్, ఇది పని చేయదు అనుకుంటున్నారు. సో ఇది పెట్టేసుకోవడం వల్ల మీకు సేఫ్ అనిపిస్తుంది కదా అమౌంట్ అనేది.
అవునండి. ఎస్, 100% సేఫ్ అండి.
సో మనకు మెయింటెనెన్స్ ఖర్చు సేవ్ వస్తుంది. ఇప్పుడు మీరు చెప్పిన ప్రకారంగా ఏదైతే వాటర్లోని ప్యూరిఫైర్లు ఉన్నాయో మెంబ్రెయిన్స్ సంథింగ్ వస్తాయి, ఆ ప్యూరిఫైర్ లైఫ్ ఖచ్చితంగా పెరుగుతుంది.
పెరుగుతుంది.
సో డిషెస్ లైఫ్ అనేది పెరుగుతుంది, క్లాత్ కలర్ లైఫ్ పెరుగుతుంది.
యా. ఎస్.
సో సంథింగ్ ఈ పైప్ లైన్లోని మీకు మెయింటెనెన్స్ క్లీనింగ్ సర్వీస్ కానీ ఈ తగ్గుతుంది. సో మనకు స్కిన్ ఎలర్జీస్ సంథింగ్ ఏమొస్తాయో ఆ ఎలర్జీస్ అన్నీ తగ్గుతాయి.
తగ్గుతాయండి.
సో మీరంతా ఓవరాల్గా ఫుల్ అయితే Satisfied.
Yes sir.
So ఇప్పుడైతే మీరు చుట్టుపక్కల మీ సరౌండింగ్స్ మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా కొలీగ్స్ కానీ suggest చేస్తారా?
Yeah. Yeah, మా కాలనీలో ఆల్రెడీ నేను మా వేరే అపార్ట్మెంట్స్ వాళ్ళకి సజెస్ట్ చేశానండి.
ఓకే.
కొందరు వచ్చి చూసుకుని కూడా వెళ్ళారు.
సో రీసెంట్గా అంటే ఇవాళ మార్నింగ్ 2 అపార్ట్మెంట్స్ ఈ సరౌండింగ్స్లోనే కాల్స్ వచ్చున్నాయి.
ఓకే.
మా సైట్ ఇంజనీర్స్ అనేది విజిట్ అయి ఉన్నారు. అది మీ త్రూ అయితే కాల్ వచ్చిందో లేదో తెలియదు కానీ సో సంథింగ్ ఇక్కడ నుంచి చూస్తున్నారు కాల్స్ అయితే వచ్చున్నాయి, ఇక్కడ నుంచే వచ్చున్నాయి sir.
మీకు గౌతమ్ ఎన్క్లేవ్లోంచి వచ్చి ఉంటే మటుకి yeah yeah
మా పర్సన్ అనేది అంటే అప్డేట్ చేస్తుంటారు అనమాట. సో సంథింగ్ అప్డేట్ చేస్తున్నారు. సో అక్కడికే అని చెప్పేసి so చూస్తున్నాము.
yeah definitely yes
so 100% suggest చేస్తారు కదా. సో మీరైతే వచ్చి చూసుకోవచ్చు. మన కంపెనీ సార్ అయితే కంపెనీకి రమ్మన్నాము. ఫస్ట్ కంపెనీ గురించి అంటే ఏ విధంగా వర్క్ అవుతుంది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. దాంతోపాటు మ్యానుఫ్యాక్చరింగ్ ఎట్లా జరుగుతుంది సార్, మ్యానుఫ్యాక్చరింగ్ మన దగ్గరేనా లేదంటే బయట నుంచి తెప్పిస్తామని చెప్పి అపోహ కొంతమంది ఉన్నారు.
yes మీ దగ్గర
ఎందుకంటే డైరెక్ట్ ఏముందంటే సార్, జస్ట్ Aqua Drop sticker ఉంది కదా, అది పెరికేసేసి వేరే బ్రాండ్ వేస్తే వేరే బ్రాండ్ అయిపోతుంది.
అమ్మేయచ్చు. ఎస్,
సో మీరు చూస్తున్నారు, కళ్ళారతో చూస్తున్నారు కదా.
యా, అదే ఖచ్చితంగా అదే చూసుకోవడానికి మీ కంపెనీకి విజిట్ చేసాము.
సో
అండ్ ఎప్పుడన్నా ప్రోడక్ట్ ఏమన్నా నిజంగా డిఫెక్ట్ కనుక వస్తే ఇమీడియట్గా రీప్లేస్మెంట్కి దగ్గరలో ఉంటేనే బాగుంటుంది అన్న ఉద్దేశంతో కంపెనీకి విజిట్ చేసి చూసాము మేము.
అవును, అదే సార్ చూస్తున్నారు కదా, కంపెనీ దగ్గరకు వచ్చేసి అంటే జెన్యునా కాదా, మ్యానుఫ్యాక్చరింగ్ ఉందా లేదా అని చెప్పి క్లియర్గా వచ్చి కంపెనీకి వచ్చి వాళ్ళ కంపెనీ మెంబర్స్తో వచ్చి కంపెనీని విజిట్ చేసిన తర్వాత ప్రోడక్ట్ అనేది సైట్ విజిట్ పర్సన్ రమ్మని చెప్పి ప్రోడక్ట్ అంటే ఫ్లోరైట్ ఒకసారి చెక్ చేసుకొని, సార్ ఈ ఫ్లోరైట్ అనేది ఎందుకు చెక్ చేస్తారు ఏమని చెప్పున్నారా లైట్గా మీకేమన్నా?
అదే హార్డ్నెస్ లోపల అసలు టీడీఎస్ లెవెల్ ఎలా ఉంటాయి అవన్నీ చెక్ చేసి దాని ప్రకారంగా మీకు ఎంతది కావాలి ఏంటి అన్నది సజెస్ట్ చేస్తామని చెప్పేసి చెప్పారు. ఆ విధంగా ముందు ఆ టెస్టింగ్స్ అన్నీ కూడా చేశారండి.
ఓకే. సో ఇక్కడ ఏమంటే సైట్కి వచ్చేసి ఫ్లోరైట్ అనేది చెక్ చేసుకుంటారు. అంటే ఎన్ని వేల లీటర్లు పోతున్నాయి గంటకి, ఆ సైజు మాత్రమే పెట్టాలి. అంతకన్నా తక్కువ పెడితే ఏమవుతుందో దాని కెపాసిటీ ఎంతవరకు ఉంటుందో అంతవరకే ప్యూరిఫై చేయగలుగుతుంది. ఇన్ కేస్ ఎక్కువ పెట్టున్నాం అనుకోండి రియాక్షన్ అనేది ఎక్కువ వచ్చి అప్పుడు ఏమైపోతుందంటే మనకు క్లోరిన్ స్మెల్ అనేది వస్తుంది. సో ఇక్కడికి వచ్చి 3000 LPH capacity fluorite వస్తుందని చెప్పేసి సార్ వాళ్ళకి చెప్పి ఫిట్ చేయించడం జరిగింది. సో కస్టమర్ సార్ అయితే full happy, sir flats owners కూడా చాలా happy.
Thank you.
Thank you sir.